Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు మా స్కూల్ ఇన్విటేషన్కి వచ్చామన్నమాట.
హలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా యొక్క నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, చిన్ననాటి జ్ఞాప
Hi friends, hi Mamata, hi hi.
సార్కి, రామదాస్ సార్ గారికి, బుజ్జమ్మ టీచర్ గారికి, మీకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు సార్.
ఏమోనే చాలా రోజులు అవుతుంది తెలుసా అందరిని చూసి అయితే.
నా పేరు భవానీ, పి భవానీ.
ఇది వచ్చేసి మా టెన్త్ బ్యాచ్ అనమాట.
నేను హౌస్ వైఫ్ సార్. నాకు ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు.
నాకు తెలిసి టెన్ ఇయర్స్ అవుతుండొచ్చు కలవక.
త్రీ అండ్ హాఫ్ ఒక బేబీ ఉంటుంది, ఫైవ్ మంత్స్ ఒక బేబీ, అందులో ఒక పాప. మా ఆయన మా ఆయన వర్క్ చేస్తారు, కంటోన్మెంట్లో వర్క్ చేస్తారు.
హాయ్ హాయ్. ఇగో ఈమె మా మమత, మా బ్యాచ్లో ఈమె కూడా మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
నేనైతే house wife sir. Thank you friends.
Yes.
Thank you Bhavani. Boys next Venkateswarlu.
Thank you sir.
Jyothi.
So first నేను జా దాని ఏమంటారు, పంజాబ్లో ఉండే అనమాట త్రీ ఇయర్స్. దాని తర్వాత టూ ఇయర్స్ ఇక్కడికి వచ్చేసిన, మళ్ళీ ఈసారి వెళ్ళిపోయినా అనమాట. ఇప్పుడు త్రీ వన్ ఇయర్ అవుతుంది, ఝాన్సీకి వెళ్ళిపోయినా, యూపీ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? Thank you, thank you, thank you so much sir. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, మాటలు కూడా వస్తలేవు నిజం చెప్పాలంటే. Thank you so much.
వందనాలు, కృతజ్ఞతలు. ఇక అప్పుడు ప్రధానంగా ఇక్కడ మేడ్చల్ నుండి కూడా సమితి ఆఫీస్ నుండి కూడా ఒక రూమ్ శాంక్షన్ చేపించి మొట్టమొదలు ఇక్కడ.
ఏమో పోదామని.
మేడం గారు, బుచ్చమ్మ మేడము మరియు రామదాస్ గారు, మరి ఇక్కడ.
What sticker?
మమతా బ్యాగ్.
నాన్న బంగారం ఇక్కడ రామ్మా. ఇప్పుడు వచ్చిన ఫోటో దిగుతున్నాం. బాగున్నాక బాగాలేదు, చీర బాగాలేదు నాకు. రావే. ఆమె వద్దు నాకు, ఆమె కావాలి. ఆమె తీసుకుపోతాక. బాడుకో. అరే నా కూర పట్టు ఇట్లా వదలతో మంచిగా.
పిల్లలు ఈరోజు బుడ్డ పీక జుట్లు వేసుకొని వచ్చేటోళ్ళు నాకు అక్క చెల్లెల్లాగా అయిపోయారు. దీప టీచర్ బిడ్డకు నూనె అంటే తానం చేయించిన ఆమెకి టెన్త్ క్లాస్ చదువుతుంది ఇప్పుడు ఆమె. ఇదే స్కూల్లో ఇక్కడే ఉయ్యాలూపి.
పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా నేడు రానా,
చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా, తడి కన్నులనే తుడిచిన నేస్తమా. ఓ my friend, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. వాన వస్తే కాగితాలే పడవలై జ్ఞాపకాలే, నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చింతవాలే, గిల్లి గజ్జాలెన్నో ఇలా పెంచుకుంటూ తుల్లింతల్లో తేలే స్నేహం, మొదలు తుదలు తెలిపే ముడి వీడకుందే, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే. ఓ తడి కన్నులనే తుడిచిన నేస్తమా. ఓ my friends, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. ఓ my friends, తడి కన్నులనే తుడిచిన నేస్తమా. ఓ my friends, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.
నాగరాణి.
గమ్యం అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముకురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
గమ్యం చేరే పయనాన్ని స్నేహం ఆపుతుందా? నీ మంచే కోరి బొమ్మనేంత ప్రేమే మాకు. గమ్యం చేరే పయనా.